స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ పాఠశాల విద్యాశాఖ నుండి అక్టోబర్ 15, 2025న ఒక ఉత్తర్వొచ్చింది. ఇది టీచర్లు ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ల తాత్కాలిక బదిలీలు అంటే డిప్యూటేషన్లకు సంబంధించింది. మన దగ్గర ఆ అఫీషియల్ ఉత్తర్వు అంటే ప్రొసీడింగ్స్ కాపీ ఉంది. RC number I72GENL 2025. అసలు ఇందులో ఏముంది, ఎందుకొచ్చింది, దీని వెనక స్టోరీ ఏంటి, ఉద్యోగులపై దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది, వీటన్నిటిని కొంచెం లోతుగా చూద్దాం, సరేనా?
తప్పకుండా. ఇది పైకి మామూలు అడ్మినిస్ట్రేటివ్ విషయంలా అనిపించినా దీని వెనుక పెద్ద కథే ఉంది. ముఖ్యంగా ఆ G.O. 317 ఇంకా G.O. 46 అమల్లో వచ్చిన కొన్ని సీరియస్ ఇబ్బందులున్నాయి కదా.
అవును, చాలా విన్నాం దాని గురించి.
వాటి పరిష్కారానికి ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. ఆ కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. వాటిని అమలు చేయడంలో భాగంగానే ఈ తాత్కాలిక డిప్యుటేషన్ల కోసం ఆన్లైన్ అప్లికేషన్లు పిలవడానికి ప్రభుత్వం ఓకే చెప్పిందనమాట.
ఓకే, ఈ ఉత్తర్వు లోపలికి వెళ్లే ముందు ఒక్క నిమిషం. ఈ అంతర్స్థానిక కేడర్ అంటే ఏంటి అసలు? G.O. 317కి దీనికి లింక్ ఏంటి? ఎందుకంటే ఈ పదాలే ఇప్పుడు కీలకంగా కనిపిస్తున్నాయి. కొంచెం సింపుల్గా చెప్తారా?
మంచి ప్రశ్న అడిగారు. అంతర్స్థానిక క్యాడర్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఉద్యోగుల్ని వాళ్ల సొంత జిల్లా లేదా వాళ్లకు కేటాయించిన లోకల్ జోన్ కాకుండా వేరే జిల్లాలకు లేదా జోనులకు పంపడం. G.O. 317 అనేది మనకి 2021లో వచ్చింది కదా. కొత్త జిల్లాల ప్రకారం ఉద్యోగుల్ని టీచర్లతో సహా కొత్త జోనల్, మల్టీజోనల్ సిస్టంలో సర్దుబాటు చేయడానికి తెచ్చారు.
అయితే అప్పుడే కదా సమస్య మొదలైంది.
అవును, ఆ అమలులోనే పెద్ద గొడవ జరిగింది. ఆర్టికల్ 371D ప్రకారం మా లోకల్ హక్కులు పోయాయని, ఎక్కడో దూరం జిల్లాలకు అన్యాయంగా పంపారని, ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయ్యాయని వేల మంది ఉద్యోగులు చాలా ఆందోళన చేశారు. G.O. 46 అనేది ఆ తర్వాత వచ్చిన కొన్ని గైడ్లైన్స్ అనుకోవచ్చు.
అర్థమైంది. అంటే ఈ G.O. 317 వల్ల చాలామంది టీచర్లు వాళ్ల సొంత ఊర్లకు దూరంగా పనిచేయాల్సి వచ్చింది. ఇప్పుడొచ్చిన ఈ టెంపరరీ డిప్యూటేషన్ ఆర్డర్ ఆ బాధను కొంచెం తగ్గించే ప్రయత్నం అనుకోవచ్చా? తక్షణ ఉపశమనంలాగా?
ఖచ్చితంగా. ఉద్యోగుల నుంచి అంత తీవ్రమైన వ్యతిరేకత, ప్రొటెస్టులు వచ్చాయి కాబట్టే ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. ఆ కమిటీ రిపోర్ట్ ఆధారంగా సరే, కనీసం టెంపరరీగా అయినా వాళ్ళు కోరుకున్న చోటికి కండిషన్స్తో వెళ్లడానికి ఛాన్స్ ఇద్దామని ఆర్డర్ ఇచ్చినట్లు క్లియర్గా తెలుస్తోంది. బహుశా ఇది కొంచెం టైం బయింగ్ టాక్టిక్ కూడా కావచ్చు, శాశ్వత పరిష్కారం ఆలోచించడానికి.
ఈ బ్యాక్గ్రౌండ్ తెలిసాక ఈ ఆర్డర్లోని వివరాలు ఇంకా ఇంట్రెస్టింగ్గా మారాయి. ప్రభుత్వం అర్హులైన వాళ్ల నుంచి ఆన్లైన్లో అప్లికేషన్స్ తీసుకోమని చెప్పింది.
ఇది కొంచెం మోడర్న్ అప్రోచ్లా ఉంది. ప్రాసెస్ స్పీడప్ అవుతుందా?
అవును, ఆన్లైన్ విధానం మంచిదే. schooleducation.telanganagovernment.in అనే వెబ్సైట్ కూడా ఇచ్చారు. అప్లై చేయడం ఈజీ అవుతుంది. కానీ ఆన్లైన్లో అప్లై చేసిన వాళ్ళందరికీ డిప్యూటేషన్ వచ్చేస్తుందని గ్యారంటీ లేదు. అది కూడా ఆర్డర్లో చాలా స్పష్టంగా చెప్పారు.
నిజమే. అప్లికేషన్లు పరిశీలించడానికి చాలా కఠినమైన షరతులు పెట్టారు కదా, ఏంటవి? కొంచెం చెప్పండి.
అవునండి, మూడు ముఖ్యమైన కండిషన్స్ ఉన్నాయి. ఇవి ఓకే అయితేనే అప్లికేషన్ని గవర్నమెంట్ కన్సిడరేషన్కి పంపాలట. ఒకటి, క్యాబినెట్ సబ్ కమిటీ సిఫార్సులకి తగ్గట్టు ఉండాలి. అవి GOMS number 180 August 16, 2025న వచ్చిందట. అందులో పారా 3లో ఉన్నాయన్నారు.
ఓకే.
రెండు, రేషనలైజేషన్ రూల్స్ ప్రకారం ఖాళీ ఉండాలి. ఇక్కడ GOMS number 25 August 12, 2021ని రిఫర్ చేశారు. మూడు, ఇది ముఖ్యం, స్కూల్స్లో వాస్తవ అవసరం, యాక్చువల్ నీడ్ ఉందో లేదో చూడాలి.
ఈ షరతుల్ని ఇంకొంచెం వివరంగా చూద్దాం. రేషనలైజేషన్ నిబంధనలు అన్నారు కదా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇవి మామూలుగా దేనికుంటాయి? టీచర్ స్టూడెంట్ రేషియో లాంటివా? GO 25లో అవే ఉంటాయా?
సాధారణంగా అవే ఉంటాయండి. రేషనలైజేషన్ అంటే స్కూల్లో స్టూడెంట్స్కి సరిపడా టీచర్లున్నారా, సబ్జెక్ట్ వైజ్గా ఉన్నారా, స్టూడెంట్స్ సంఖ్యను బట్టి పోస్టులు అవసరమా లేదా, ఇలాంటివి చూస్తారు. సో GO 25 ప్రకారం ఊరికే పోస్ట్ ఖాళీగా ఉందని కాదు, ఆ ఖాళీ రూల్స్ ప్రకారం కూడా జస్టిఫై అవ్వాలి. అప్పుడే దాన్ని డిప్యూటేషన్తో అయినా ఫిల్ చేయొచ్చు.
ఇక మూడో కండిషన్ వాస్తవ అవసరం. ఇది రూల్స్ ప్రకారం ఖాళీ ఉండడం కంటే కూడా ఎక్కువ చెక్లా ఉంది. అంటే ఒక టీచర్ డిప్యూటేషన్ కోరుకుంటున్న స్కూల్కి నిజంగా ఆ టీచర్ అవసరమా అని కూడా ఆఫీసర్లు కన్ఫర్మ్ చేయాలా?
అవుననే అనిపిస్తోంది. ఇది ఇంకో లెవెల్ స్క్రూటనీ అన్నమాట. అంటే డిప్యూటేషన్ అనేది ఒక సౌకర్యం కదా, దాన్ని మిస్యూజ్ చేయకుండా నిజంగా ఎక్కడ అవసరమో అక్కడికే వెళ్ళాలి అని అనుకుంటున్నారేమో. ఈ వెరిఫికేషన్ బాధ్యత అంతా సంబంధిత డిఈఓలు, ఆర్జేడీపై పెట్టారు.
ఇంత స్ట్రిక్ట్గా కండిషన్స్ ఉన్న ఈ ప్రాసెస్కి టైం లిమిట్ కూడా పెట్టారు కదా, ఎప్పటినుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు?
అవును, డేట్స్ విషయంలో చాలా క్లియర్గా చెప్పారు. అర్హులైన టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ అక్టోబర్ 17, 2025 నుంచి అక్టోబర్ 24, 2025 వరకు, అంటే కరెక్ట్గా వారం రోజులు టైం ఉంది. ఆన్లైన్లో ఆ schooledu.telangana.gov.in వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి.
వారం రోజులేనా? చాలా తక్కువ టైం కదా.
అవును, నిజమే, టైం చాలా తక్కువ ఇచ్చారు.
ఆన్లైన్లో అప్లై చేశాక ఇంకేదో చెయ్యాలని కూడా ఉంది కదా, ప్రింట్ తీసి ఇవ్వాలా?
అవును, ఆన్లైన్లో సబ్మిట్ చేశాక దాన్ని ప్రింట్ తీసి సంబంధిత ఆర్జేడీ ఆఫీస్లో గానీ డిఈఓ ఆఫీస్లో గానీ ఇవ్వాలి. బహుశా ఆఫీస్ రికార్డ్స్ కోసం లేదా ఆన్లైన్ డేటాని క్రాస్ చెక్ చేయడానికి కావచ్చు.
ఆన్లైన్ ప్రాసెస్ అంటే టెక్నికల్ ఇబ్బందులు కామన్. మరి దానికేమైనా హెల్ప్ ఏర్పాటు చేశారా?
చేశారు. అది మంచి విషయం.
ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే హెల్ప్ కోసం +91 8523030307 అనే ఫోన్ నంబర్ కూడా ఇచ్చారు. అందరికీ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండదు కదా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో. సో ఇలాంటి హెల్ప్ లైన్ పెట్టడం ప్రాక్టికల్గా ఉంది.
ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్కి వద్దాం. ఆర్డర్లో మళ్ళీ మళ్ళీ తాత్కాలిక అని వాడుతున్నారు. దీని మీనింగ్ ఏంటి? ఇది G.O. 317 అలాట్మెంట్స్ని పర్మనెంట్గా మార్చడం లేదా రద్దు చెయ్యడం కాదని క్లియర్గా చెప్పడానికేనా?
ఖచ్చితంగా. ఆ పదం వాడకం యాక్సిడెంటల్ కాదు, చాలా ఉద్దేశపూర్వకంగా వాడారు. ఇది సమస్యకు ఒక మధ్యంతర ఏర్పాటు మాత్రమే, పర్మనెంట్ సొల్యూషన్ కాదు అని గట్టిగా చెప్తోంది. G.O. 317 వల్ల బాగా ఇబ్బంది పడుతున్న కొంతమందికైనా సరే ఇమ్మీడియట్గా కొంచెం రిలీఫ్ ఇవ్వడం మెయిన్ గోల్లా ఉంది. కానీ G.O. 317కి సంబంధించిన అసలు సమస్యలు, అంటే లోకల్ క్యాడర్ ఇష్యూస్, వాటిని ఇది సాల్వ్ చేయట్లేదు.
ఈ తాత్కాలిక ఏర్పాటు వెనుక చాలా కారణాలుండొచ్చు. ప్రభుత్వానికి కొంచెం టైం దొరుకుతుంది, ఉద్యోగుల నుంచి ప్రెషర్ తగ్గుతుంది, లేదంటే ఫ్యూచర్లో పర్మనెంట్గా చేసే మార్పులకు ఇదొక ట్రయల్ రన్ కూడా కావచ్చు. ఏదేమైనా ఉద్యోగుల లాంగ్ టర్మ్ ఫ్యూచర్ మీద ఇది కొంచెం అన్సర్టనిటీ అయితే క్రియేట్ చేస్తుంది.
ఆ అన్సర్టంటీ నిజంగా కీలకమైనదే. ప్రస్తుతానికి రిలీఫ్ వచ్చినా మాకు పర్మనెంట్ పోస్టింగ్ ఎప్పుడొస్తుంది, లోకాలిటీ ఇష్యూ ఎప్పుడు పూర్తిగా సాల్వ్ అవుతుంది అనే డౌట్ వాళ్లకుంటుంది. అంటే G.O. 317 వల్ల వచ్చిన అసలు సమస్యల పరిష్కారం ఇంకా ఫ్యూచర్లోనే ఉందనే సిగ్నల్ ఇది.
ఈ మొత్తం ప్రాసెస్ని గ్రౌండ్ లెవెల్లో అమలు చేసే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఎవరిచ్చారు ఈ ఆర్డర్?
ఈ ఆర్డర్ని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ డాక్టర్ ఈ నవీన్ నికోలస్ ఐఏఎస్ గారు ఇచ్చారు. దీని కాపీలని స్టేట్లోని అందరు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్లకు, డిఈఓస్, ఇంకా హైదరాబాద్, వరంగల్ రీజనల్ జాయింట్ డైరెక్టర్లకు, ఆర్జేడీస్ పంపినట్టు చివర్లో ఉంది. అంటే ఈ ఆర్డర్ని అందరు స్టాఫ్కి చెప్పడం, అప్లికేషన్లు తీసుకోవడం, ఆ కండిషన్స్ ప్రకారం చెక్ చేయడం, వెరిఫై చేయడం, ఈ పనులన్నీ ఈ ఆఫీసర్ల సూపర్విజన్లోనే జరగాలి.
ఓకే, సో ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేస్తే, Telangana School Education Department G.O. 317 issues తర్వాత టీచర్లు ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్కి ఇంటర్ లోకల్ క్యాడర్ బేసిస్ మీద తాత్కాలిక డిప్యూటేషన్ల కోసం ఆన్లైన్ అప్లికేషన్లు అక్టోబర్ 17 నుంచి 24 మధ్య పిలుస్తోంది. అయితే దీనికి cabinet sub committee recommendations, rationalisation ప్రకారం వేకెన్సీస్, స్కూల్లో నిజమైన అవసరం, ఇలాంటి స్ట్రిక్ట్ కండిషన్స్ ఉన్నాయి. వీటి ప్రకారం ఎలిజిబుల్ అయితేనే డిప్యూటేషన్ ఇస్తారు. అన్నిటికన్నా ముఖ్యం, ఇవి పర్మనెంట్ ట్రాన్స్ఫర్స్ కాదు, కేవలం టెంపరరీ అరేంజ్మెంట్ మాత్రమే.
అది కరెక్ట్ సమ్మరీ. ఆన్లైన్ విధానం వల్ల ప్రాసెస్ ఎఫిషియెంట్ అవ్వొచ్చు. కానీ అది ఎంత స్మూత్గా జరుగుతుంది, అందరికీ యాక్సెసిబుల్గా ఉంటుందా అనేది చూడాలి. ఆ కండిషన్స్ వల్ల అప్లై చేసిన అందరికీ వస్తుందని చెప్పలేం. ఇక టెంపరరీ నేచర్ కొంచెం రిలీఫ్ ఇచ్చినా ఫ్యూచర్ ఏంటి అనే క్వశ్చన్ అలాగే ఉంటుంది.
మరి ఈ ఆర్డర్ వల్ల ఇంకా ఏ పెద్ద ప్రశ్నలు మిగిలిపోతున్నాయి? తాత్కాలికం అనే దాని గురించి మాట్లాడాం. కానీ దీన్ని చూస్తున్న వాళ్ళు లేదా దీనివల్ల ఎఫెక్ట్ అయ్యేవాళ్లు ఇంకేం ఆలోచించాలి?
చాలా ప్రశ్నలొస్తున్నాయండి. ముఖ్యంగా వాస్తవావసరం లాంటి కండిషన్స్ కొంచెం సబ్జెక్టివ్గా ఉండే ఛాన్స్ ఉంది కదా. మరి సెలెక్షన్ ప్రాసెస్ ఎంత ట్రాన్స్పరెంట్గా, నిజాయితీగా జరుగుతుంది? హెల్ప్లైన్ ఉన్న ఆన్లైన్ సిస్టమ్ కొందరికి, ముఖ్యంగా రూరల్ ఏరియాలో ఉన్నవాళ్లకి ఇబ్బంది కలిగిస్తుందా? అన్నిటికంటే ముఖ్యంగా G.O. 317కి సంబంధించిన కంప్లైంట్స్ని పర్మనెంట్గా సాల్వ్ చేయడానికి ప్రభుత్వం దగ్గరున్న లాంగ్ టర్మ్ ప్లాన్ ఏంటి? ఈ టెంపరరీ స్టెప్ లోకల్ కేడర్ ఇష్యూస్ని అడ్రస్ చేసే సిస్టమిక్ మార్పులకు దారితీస్తుందా, లేకపోతే ప్రస్తుతానికి ఆ అసంతృప్తిని చల్లార్చడానికేనా?
ఆ చివరి ప్రశ్న చాలా ఇంపార్టెంట్. ఈ తాత్కాలిక రిలీఫ్ G.O. 317లోని కాంట్రవర్షియల్ పాయింట్స్ని మళ్లీ ఆలోచించడానికి ప్రభుత్వం రెడీగా ఉందనే సిగ్నలా, లేకపోతే ఒక కష్టమైన నిర్ణయాన్ని పోస్ట్పోన్ చేయడానికా? ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. ఈ ఉత్తర్వు కొంతమంది ఉద్యోగుల ఇబ్బంది అనే లక్షణానికి తాత్కాలికంగా మందు వేస్తున్నా, అసలు కేటాయింపుల విధానాల్లో ఉన్న కారణాలను సరిచేయడానికి ఇది దారి చూపిస్తుందా? దీనికి కాలం, ప్రభుత్వ నెక్స్ట్ స్టెప్స్ మాత్రమే సమాధానం.